హర శంకర.
ఓం భోలా శంకర, హర హర ఓం హర శంకర.
హర హర శంకర, శివ శివ శంకర, కైలాసపతి ఓ దేవా.
ఓం భోలా శంకర, హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, గంగను మోసిన శివుడవు నీవని ఓ
భోలా శంకర, హర హర ఓం హర శంకర.
ఆ చీకటి వెన్నెలలోన నింపూసిన పూల ముఖమా, చీకటి వెన్నెలలోన నింపూసిన పూల ముఖమా, చీకటి వాపి వెన్నెల చూపుమవో
భోలా శంకర, హర హర ఓం హర శంకర.
నీ చేతుల శూలము వాటి నీ మెడలో పామును చుట్టి, చేతుల శూలము వాటి నీ మెడలో నాగును చుట్టి, భక్తుల బ్రోసిన శివుడవు నీవని ఓ
భోలా శంకర, హర హర ఓం హర శంకర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని, ఎన్నిసార్లు నిన్ను వేడినా గాని అభయము సంగేవు అఖిలేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
పదల్ల బొబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి అంకార బంది.
తానెవ్వరో తన వారెవ్వరో గుట్ట చుట్టూ తిరిగి రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోడ తేనె తాగిపాయే ఈగలెగిరిపాయే తెట్టె తోటొక్క మాట చెప్పిపోయెన జీవ తానెవ్వరో తన వారెవ్వరో ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ తానెవ్వరో తన వారెవ్వరో.
గాలి కంప తెచ్చి గూడు పెట్టెను కాకి, గూటి లోపల రెండు గుడ్లు పెట్టే, గుడ్లు వగిలిపాయే పిల్లలెగిరిపాయే, గూటితోటొక్క మాట చెప్పిపోయెన జీవ, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ, తానెవ్వరో తన వారెవ్వరో. సిత్త సాతి వాన ఏకమై కురువగా చిప్పలో పడ్డది ఒక్క చినుకు, చిప్ప వగిలిపాయే ముత్యమెగిరిపాయే, చిప్పతోటొక్క మాట చెప్పిపోయెన జీవ, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ, తానెవ్వరో తన వారెవ్వరో. అడవిలుండేటి తేనెటీగలు ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి చెట్టు చెట్టు తిరిగి, మండ మండ తిరిగి, గుట్ట గుట్ట తిరిగి, చెట్ల మీద పూల మీద మకరందం ఎంతో కష్టపడి తీసి ఒక్క మండకు తెట్టె పెట్టుకుంటే ఇల్లు కట్టుకుంటాయి. అగో దేనర్ర దానికే ఉంటది. అండ్ల గుడ్ల పెడితే అండ్ల పిల్లలు వేస్తాయి. తెట్టకి ఈగలున్నంతసేపు ఐదు కాడుపులు రాని, ఐదు పిడుగులు పడని, లాస్ట్కు మండన్నది కింద పడాలి గాని ఈగలు ఉన్నంతసేపు తెట్టె మాత్రం రాలది. దాని జోలికెవడు పోడు. అవి కొన్ని రోజులు సంసారం చేసి ఈగలు లేపుకొని గుడ్డను పిల్లలు వేసుకొని తెట్టె నుండి వెళ్ళిపోయాక ఉత్తగాడుపుకే రాలి కింద పడతాయి తేనె తెట్టె. గుట్ట చుట్టూ తిరిగి రట్టాడి ఒకటి పెట్టేను ఒక తెట్టె ప్రేమతోడ, తేనె తాగిపాయే ఈగలెగిరిపాయే, తెట్టెతోటి ఒక్క మాట చెప్పిపోయెన జీవ, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవ, తానెవ్వరో తన వానెవ్వరో. ఆగో అటువంటి కొడుకుల గంటం, బిడ్డల గంటం, బంగుళాలు మనై, భవంతులు మనగై, నా కొడుకులు పేరుకు రావాలి, నా బిడ్డ పేరుకు రావాలి, నా భార్య, నా పిల్లలు, నా భూమి, నా జాగని ఎంతో ఆశపడి బంగుళాలు కడతాం, భవంతులు కడతాం. కానీ యముడచ్చి కొంత వంగ తెట్టె నుండి ఈగలు లేచిపోయినట్టు ఈ చెత్తలకెళ్ళి, ఏనుగంత చెత్తలకెళ్ళి ఎర్ర ఏమంత జీవెళ్ళిపోయినాక ఎవరు ఆదుకుంటారయ్యా? కొడుకులున్నారని కొడుకులు అడ్డం వస్తారా? మా నాయన పోతాండు, మా అవ్వ పోతుందని కొడుకులు అడ్డం తిరుగుతారా? బిడ్డలు అడ్డం తిరుగుతారా? కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఎవరున్నా ఏమి చేస్తారు? ఈ చెత్తలకెళ్ళి జీవెళ్ళి పొంగ ఎవరు అడ్డం లేరు. ఆగో నా బిడ్డ సిత్త సాతి వాన ఏకమై కురవగా చిప్పలో పడ్డది ఒక్క చినుకు, చిప్ప వగిలిపాయే ముత్యమెగిసిపాయే, చిప్పతోటొక మాట చెప్పిపోయెన జీవ.
ఇది సిత్తకార్తి. సిత్తల సాతిల వాన కొడితే సముద్రం మీద కష్కలు అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియదు కష్కలంటే. ఆ సిత్త సాతి వాన కొట్టినప్పుడు, సిత్తల సాతిల వాన కొడితే, సిత్త సాతిల ఇసాకల వాన కొడితే అగో ఎద్దే తడవద్దు, విషపు వానంటారు. ఆ సిత్త సాతిల వాన కొడితే సముద్రం మీద కష్కలు పొంగిట్ల తెరుచుకొని ఉంటాయట. అల్ల వడ్డ సినుకులే ముత్యాలైతే ఆట. ముత్యాలైనాక ఆ ముత్యం ఎగిరి పొంగ చిప్పతోటొక్క మాట చెప్పిపోతదా? నా బిడ్డ, మానవ జన్మ అంటే విలువగా పుట్టాలి, విలువగా బ్రతకాల బిడ్డ. అగో విలువైన జన్మ మల్లత్తదా బిడ్డ? ఈ జన్మ మల్ల రాదు బిడ్డ. సావు పరిష్కారం కాదు, సావు మనము కోరద్దురా నా బిడ్డ నేడు.